ముందుగా నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. Praise lord. అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కిందటి దినము నేను నాలుగు వీడియోలు చేశాను నరుని కోపం కోసం. ఆ రోజు దేవుడు బయలుపరిచాడు, విత్తనం దేవుని వాక్యం పోలి ఉన్నది. విత్తనము దేవుని వాక్యం పోలి ఉన్నది అనగా దేవుడే విత్తనము అని అర్థం. ఆ విత్తనమును ఎవరిని పోల్చాడు అంటే దేవుడే స్వయంగా విత్తనముతో మనుషుల్ని పోల్చాడు. దేవుడి స్తోత్రం చెప్పండి. అంటే ఆయన చేతిలో మీరు ఉన్నారని అర్థం. కొన్ని మర్మాలు బైబిల్ గ్రంథంలో దేవుడు నాతో మాట్లాడే మర్మాలు, పనికిరాని నా జీవితంలో పనికొచ్చేవాడిగా చేసి ఈరోజు ఈ బైబిల్ గ్రంథము ద్వారా అనేక అనేక రకాల మందికి, జనాలకి సువార్త ప్రకటిస్తున్నానంటే అది దేవుడిచ్చిన నా భాగ్యం. దేవుడికి స్తోత్రం. ఎందుకంటే ఈ భాగ్యం నాకు దొరకకపోతే నేనేమైపోయేవాడినో తెలియదు. నా జీవితము ఒక ఒక మృగంలాగే ఉండేదండి. మీకు ఈరోజు విత్తనాల కోసం కొన్ని మాట్లాడతాను, కొన్ని వీడియోలు చేస్తాను. ఇది మొట్టమొదటి వీడియో, మీరు వినండి. ఖచ్చితంగా కొన్ని మాటలు మీతో మాట్లాడి నేను ముందుకు వెళ్తాను. చెవి గలవాడు వినుగాక, దేవుడే స్వయంగా చెప్పాడు. అయితే నేను విత్తనాల కోసం కొన్ని మాట్లాడేటప్పుడు చాలామంది దైవ సేవకులు చెప్పారు, ఎందుకు పనికిరాని వాడిని నేను కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు అందరూ కూడా వింటారని, ఈ వాక్యంలో, దేవుని వాక్యంలో మంచి మాటలన్నీ మీరు స్వీకరించి సరిచేసుకుంటారని ఈ మంచి మాటలు. ఎందుకంటే దేవుని వాక్యమే నన్ను సరిచేసింది. ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుందని, నెమ్మదిస్తుందని నూట పంతొమ్మిదో కీర్తన మరి యాభయో వచనములో ఉన్నది. దేవుని వాక్యము కానీ మనకి దొరికి ఉండకపోతే ఈరోజు నెమ్మది దొరికేది కాదు, సమాధానము దొరికేది కాదు. ఈరోజు ఆ దేవుడు నాకు దొరకకపోతే నేను బ్రతికి ఉండేవాడిని కాదు. ఎందుకంటే నా జీవితం అలాంటిది. దేవుడే నన్ను బ్రతికిస్తున్నాడు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ప్రతి మాటని మనం శ్రద్ధ కలిగిన వారిగా వింటే చాలా గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి. నీవు బ్రతికున్నంత వరకు ఆశీర్వాదాలతో ముందుకు వెళతావు. ఎందుకంటే దేవుడు చాలా గొప్పవాడండి. ఆయన మాట విన్న ప్రతి ఒక్కరూ ఫలించే ఉన్నారు. ఆయన మాట వినకంట ఇష్టానుసారంగా బ్రతికిన వారు బాధలు పడుతున్నారు. అయితే ఇక్కడ నేను ఒక మర్మము మీతో మాట్లాడాలని, నేను లూకా సువార్తలో ఎనిమిదో అధ్యాయం నాలుగు నుంచి పదిహేను వచనాలు నేను ప్రతి వీడియోలో కొన్ని ఆ యొక్క వచనాల్లో కొన్ని వీడియోలు మాట్లాడతాను, వినండి. ముఖ్యం ముఖ్యంగా పదకొండవ వచనంలో ఒక ఆ కింద లైన్లో ఉన్నది, విత్తనము దేవుని వాక్యము. దేవుడికి స్తోత్రం చెప్పండి. విత్తనము అనగా దేవుని వాక్యము, వాక్యం అనగా దేవుడు. దేవుడి స్తోత్రం. ఇప్పుడు ఆ విత్తనాలు దేవుడే స్వయంగా కొంతమంది ప్రవర్తల ద్వారా దేవుడు మాట్లాడి ఈ బైబిల్ గ్రంథము తన జ్ఞానముతో మాట్లాడి ప్రవర్తలతో రాయించాడు. ఆ విత్తనం అనే వాక్యము ఎవరైతే సహోదరి సహోదరుడా ఎవరైతే వింటున్నారో ఆ దేవుని విత్తనము అంటే విత్తనము దేవుని వాక్యము. ఆ వాక్యాన్ని ఎవరైతే శ్రద్ధ కలిగి విని మీ మనసులో, మీ హృదయములో, మీ దేహములో ఆ ఆ యొక్క వాక్యాన్ని పదిలంగా ఉంచితే మీరు బ్రతికి ఉంటారు. అనగా భౌతికంగా చనిపోతారు, కానీ ఒక దినము పరలోక రాజ్యంలో కూడా బ్రతికే ఉంటారు. ఇది వాస్తవం, బైబిల్ గ్రంథం చెప్తుంది. ఇంకొక ఇక్కడ మర్మం చెప్పి నేను నెక్స్ట్ వీడియోలోకి వెళ్తున్నాను. ఈ లూకా సువార్తలో నాలుగు నుంచి పదిహేను వచనాల్లో కొన్ని వీడియోలు నేను చేస్తాను, కొంచెం స్మాల్ వీడియోస్ చేస్తాను. ఇప్పుడు పదకొండవ వచనం మనం చదువుకున్నాం, విత్తనము దేవుని వాక్యము అనే మనం విన్నాం. తర్వాత మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆ విత్తనము ఎవరు అన్నది మనం కూడా తెలుసుకోవాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పద్నాలుగు వచనంలో తెలుసుకుందాం ఆ విత్తనానికి సంబంధించిన మర్మం ఏమిటి అన్నది. పద్నాలుగు వచనములో రెండో లైన్లో ఉందండి, విత్తనమును పోలిన వారెవరనగా. చూసారా, అంశం ఏమిటి అంటే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, విత్తనముని ఆ విత్తనము మనుష్యుని పోలి ఉన్నదంట. విత్తనము దేవుని వాక్యము, ఆ విత్తనము మనుషుని పోలి ఉన్నది. దేవుని వాక్యం ఎవరైతే వింటున్నారో, ఎవరైతే శ్రద్ధ కలిగి వింటున్నారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని మర్మాన్ని తెలుసుకుంటున్నారో, చాలామంది వాక్యాలు చెప్తారండి. ఆ వాక్యంలో సత్యాన్ని వెతకండి. సత్యాన్ని వెతికి నిజమైన దేవుడు దర్శనము కొరకు అన్వేషించండి. ఆయన మాట్లాడే దేవుడు. మీరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. ఒకవేళ మీరు బాధలు పడుతున్నారో, వ్యాధితో ఉన్నారో, శత్రువులతో ఉన్నారో, అప్పులతో ఉన్నారో, చింతతో ఉన్నారో, ఎంతవరకు ఒకవేళ ఈ వీడియో దేవుడి బిడ్డలే కాదు, దేవుణ్ణి తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కూడా. క్రిస్టియన్స్లో కూడా కొంతమంది వేషధారులు ఉన్నారు. అందరినీ అంటలేదు. ఇంకా సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుణ్ణి తెలియక అనేక రకాల ప్రయత్నాలు చేశారు, ప్రయోజనం లేకపోయింది. కానీ ఈ విత్తనము దేవుని వాక్యమై ఉందని, ఆ వాక్యమే దేవుడని మీరు గ్రహించి ఇప్పటికైనా మించిపోయింది లేదు. సహోదరి సహోదరులారా, నిజమైన దేవుడు యేసు ప్రభు అని మీరు గమనిస్తే ఈ వాక్యాన్ని ఒకవేళ మీ అందుబాటులో బైబిల్ లేకపోతే బైబిల్ తీసుకోండి. చుట్టుపక్కల ఎక్కడైనా చర్చి ఉంటే పాస్టర్ని అడగండి, ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు. ఇది అమ్ముకున్న బైబిల్ కాదండి. చాలామంది అనేక రకాల పుస్తకాలు అమ్ముతున్నారు, కానీ ఈ బైబిల్ గ్రంథం ఫ్రీగా పంచుతారు సేవకులు. దేవుడు ఎందుకు ఫ్రీగా ఇస్తారంటే ఆ బై ఆ వాక్యం దేవుడై ఉన్నాడు కనుక ఎవరైతే ఈ బైబిల్ గ్రంథం తీసుకుంటున్నారో వారితో పాటు దేవుడు వారి ఇంటికి వెళతాడు. అర్థం అది. చాలామంది ఎన్నో రకాల గ్రంథాలు, పుస్తకాలు అమ్ముతున్నారు. అమ్మిన దాంట్లో ఏమీ లేదు. కొంతమంది సేవకులు కూడా కొంతమంది కకృతిపడి ఈ బైబిల్ గ్రంథాలు కొన్ని గ్రంథాలు అమ్ముకుంటున్నారు. అది తప్పు. నాకు మరి మోషే పాస్టర్ గారని నాకు కొన్ని గ్రంథాలు ఇచ్చారండి, బైబిల్ గ్రంథాలే. అవన్నీ కూడా ఫ్రీగా ఫ్రీగా ఇచ్చాను అందరికీ. నేను ఈరోజు కూడా ఒక నేను బైబిల్ గ్రంథం కావాలంటే నేను కొనిస్తాను తప్ప ఈ బైబిల్ గ్రంథాన్ని నేను అమ్ముకోను. ఈ బైబిల్ గ్రంథం మనం అమ్ముకున్నామంటే దేవుణ్ణి నమ్మించుకున్నట్టే, నీ మనస్సాక్షి నమ్మించుకున్నట్టే. దయచేసి ప్రతి ఒక్కరు వినండి. ఎవరైతే వీడియో ఇంకా దేవుణ్ణి నమ్ముకోకుండా ఉన్నారో వారందరికీ నేను చెప్పేదల్లా ఒకటే, ఈ బైబిల్ గ్రంథం అడగండి, ఖచ్చితంగా పాస్టర్స్ ఇస్తారు.
ఏ పాస్టర్ అయినా ఒకవేళ అమ్మ రెండు వందలు మూడు వందలు అన్నాడంటే ఒక అలా నేనైతే ఈ వీడియో చూస్తున్న సేవకులకైతే చెప్తున్నాను, దయచేసి మీ ప్రాంతములో ఇంకా దేవుణ్ణి తెలియని వారు ఎవరైనా వచ్చి బైబుల్ గ్రంథం అడిగితే మీ సొంత డబ్బులతో బైబిల్ గ్రంథం కొని ఇవ్వండి, మీరు దీవించబడతారు సేవకులైతే. అదే బైబిల్ గ్రంథం రెండు వందలు ఇవ్వండి, మూడు వందలు ఇవ్వండి అని మీరు అమ్ముకుంటే దేవుణ్ణి నమ్ముకున్నట్టే. వారు మిమ్మల్ని వింతగా చూస్తారు. వింతగా చూసి వీళ్ళు లోకంలో ఉన్నవాడికి అమ్ముడు పోయారు అనుకుంటారు. ఈ మాట నేను ధైర్యంగా చెప్తున్నాను. బైబిల్ గ్రంథం ఎంతమంది అయితే ఎవరైనా అడిగితే వెంటనే కొని ఇవ్వండి, లేదంటే మీ సొంత డబ్బులతో కొని తెచ్చి వారికి ఇవ్వండి. అది దీవెనకరంగా ఉంటుంది. సహోదరి సహోదరులారా, ఈ బైబిల్ గ్రంథం చదవండి, ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్ని మారుస్తాడు. మీకు ఇంతవరకు మీకు ఓదార్పు ఎక్కడ దొరకదు, దొరకలేదు కూడా. నేను కూడా ఎంతగా ఏడ్చానంటే జైల్లో, ఎంతగా కుమిలిపోయానో జైల్లో. రెండు వేల పదకొండులో డబుల్ మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి అంతవరకు నా ఇష్టానుసారంగా తిరిగాను. ఈ బైబిల్ గ్రంథం నాకు ఫ్రీగా ఇద్దరు వ్యక్తులు ఇచ్చారు. ఒకటి ఒక ఫ్రెండ్, కాపుల అబ్బాయి శ్రీనివాసు, నా ఫ్రెండ్, ఆయన ఇచ్చాడు. మరో గ్రంథం మా నాలుగో వదిన బుజ్జి వదిన ఇచ్చింది జైల్లో ఉంటుండగా. ఒక గ్రంథం నేను ఒక భయంకరమైన నేరస్తుడు ఉన్నాడు లోపట, ఆయనకిచ్చాను. నేను చాలా బలపరిచాను. దేవుణ్ణి తెలుసుకున్నాక జైల్లో అనేక రకాల చాలామందిని బలపరిచాను. పాటలు రాశాను. నా దేవుడు అనే పాట రాశాను. కళ్ళలోన నిలిచినావా యేసయ్యా అని పాట రాశాను. ఇంకా అనేక రకాల పాటలు రాశాను. స్వరం విన్నావా నా దేవా అని పాటలు రాశాను. కృంగిపోయిన నా జీవితంలో ఈ బైబిల్ గ్రంథం విత్తనమును పోలిన వాక్యం నా దగ్గరికి వచ్చింది. దేవుడే నా దగ్గరికి వచ్చాడు, నా జీవితాన్ని మార్చేశాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇది వాస్తవము సహోదరి సహోదరులారా. నా జీవితము ఆల్రెడీ మీకు చూపించాను చాలాసార్లు. ఇలాంటి పోలికలతో ఉండేవాడిని.
భయంకరమైన వేషాలు వేసేవాడిని, చాలా భయంకరంగా ఉండేవాడిని, దుర్మార్గుడిగా ఉండేవాడిని. ఇంకా ఫోటోలు ఉన్నాయి, భయంకరమైన లోకంలో ఫోటోలు. కానీ దేవుడు నా రూపాన్ని మార్చాడు, మాటను మార్చాడు, నా బ్రతుకుని మార్చాడు. ఏదో తెలియని భారం పోయింది. ఆయన అంటున్నాడు మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో, ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అన్నాడు. నేను ఈ లోకంలో ఏదో ప్రయాసతో ఉండేవాడిని, కానీ ఈరోజు ప్రయాసపడుతున్నాను. నా జీవితాన్ని మార్చిన దేవుడు అందరినీ కూడా మంచి బ్రతుకుల్లో మార్చాలని. మీకు ఒక విషయం చెప్పాలా? ఒక పోలీస్ అధికారి ఎవరైనా నేరం చేస్తే వారి కేసు కట్టి కోర్టుకు పంపించి జైలుకు పంపిస్తారు. అంతవరకే వారి బాధ్యత. తర్వాత చాలామంది ఆ కోర్టు నుంచి బయటకు వచ్చి మరలా వేషధారులతో ఉన్నవారు చాలామంది ఉన్నారు. కానీ దేవుని వాక్యం కిరాతకుల్ని, రాక్షసుల్ని, బందిపోటు దొంగల్ని, నరహంతకుల్ని, వ్యభిచారుల్ని, దొంగల్ని, అక్రమం చేసిన వారిని, అన్యాయం చేసిన వారిని, అసూయతో బ్రతికిన వారిని, కోపాలతో, ద్వేషాలతో, మూర్ఖత్వంతో ఉన్న వారి జీవితాల్ని మార్చేసింది. మార్చింది ఎవరంటే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు. నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. మీకు అర్థమైంది కదా, దేవుని వాక్యం, విత్తనము దేవుని వాక్యం. ఆ విత్తనమే మనుషులు పోలి ఉన్నదని క్లియర్గా మరొక్కసారి ఆ మాట చదివి నేను ముగిస్తాను. పదకొండవ వచనం అంటే లూకాసువార్త ఎనిమిదవ వచనములో, సారీ లూకాసువార్త ఎనిమిదో అధ్యాయంలో పదకొండవ వచనం రెండో లైన్లో విత్తనము దేవుని పో దేవుని వాక్యము. పద్నాలుగు వచనములో విత్తనమును పోలిన వారెవరనగా, బాగా గమనించండి చూసారు, వారెవరనగా అంటే మనుషుని పోలి ఉన్నది. దేవుడు విత్తనమై ఉన్నాడు, ఆ విత్తనం మనుషుని పోలి ఉన్నది. ఇది గమనిద్దాం. ఈ యొక్క మంచి మాటలు నెక్స్ట్ వీడియో నుంచి ఎన్ని వీడియోలు అవుతాయో అన్ని వీడియోలు నేను మీతో మాట్లాడుతాను. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి. మీ ఈ మాటలు మీకు నచ్చితే, లేదు ఈ మాటల్లో నా దేవుడు నాకు భరోసా ఇస్తున్నాడు అని ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఒకళ్ళు తెలుసో తెలియకో నోటుతో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో ఏ తప్పులు చేసినా సరి చేసుకోండి. ఈ వీడియో చూసిన నా ఆత్మీయ బిడ్డలు, ఆత్మీయ కుమారులు ఎంతోమంది ఉంటారు, ఉన్నారు కూడా. వారు కానీ వీడియో చూస్తే దయచేసి తల్లి, నాన్న, మీరు మాత్రం ఏనాడు కూడా అపవాదికి చోటు ఇవ్వకండి. నెమ్మది కలిగే జీవితం, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత దుఃఖం ఉన్నా అనారోగ్యం వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా, అప్పులున్నా దేవునిపై ఆనుకోండి. ఖచ్చితంగా ఒక దినము దేవుడు మిమ్మల్ని ఒడ్డుకి తీసుకొస్తాడు, రక్షించుకుంటాడు, మీ అక్కర్లన్నీ తీరుస్తాడు. ఈ వీడియో చూసిన అందరికి కూడా ప్రత్యేక వందనాలు. ఎటువంటి శ్రమలో ఉన్నా, ఎటువంటి బాధలున్నా, దుఃఖం ఉన్నా దేవుడు ఖచ్చితంగా రక్షిస్తాడు. నన్ను రక్షించిన దేవుడు మిమ్మల్ని కూడా రక్షిస్తాడు. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. Praise the Lord.